Varicose veins తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో పద్దెనిమిదవ తారీఖు మన యొక్క గురువుగారు అతిచారముతో ఒక నలభై నుండి నలభై ఒక్క రోజుల పాటుగా కర్కాటక రాశిలోకి ప్రవేశించి మరలా కొన్ని రోజులు ఆ మిథున రాశిలోకి వక్రీకరించి అటు పిమ్మట మళ్ళీ మిథున రాశిలోకి రావడం. సో దీనివల్ల ఈ పన్నెండు రాశుల వారికి ఈ అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి శుభ అశుభాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహచారము, గోచారము గురించి అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే గోచారంలో ఉన్నటువంటి పేరు గ్రహచారంలో కూడా ఆ నామముతోనే ఉంటుందా, మీ యొక్క జన్మనామము బట్టి మీ వ్యవహారిక నామం ఉందా, లేదు మీ జన్మనామం వేరే ఉంది వ్యవహారిక నామం వేరే ఉంది అన్నప్పుడు వ్యవహారిక నామం ప్రకారంగా వచ్చినటువంటి రాశి బట్టి కొన్ని అశుభాలు జరుగుతూ ఉంటవి. మరి జన్మనామం ప్రకారంగా వచ్చేటువంటి ఆ యొక్క ఏలినాటి శని, అష్టమ శని, షష్టమ గురువు వీటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మరి ఏది మనం చూసుకోవాలి, మరి ఏ ప్రకారంగా ముందుకు వెళ్ళాలి? ఎందుకంటే మేషరాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మిథున రాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మకర రాశి గురించి అందరూ రాశుల గురించి చెప్తూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇందులో మీకు ఏది కనెక్ట్ అవుతూ ఉన్నది, మీరు దేనిని బేస్ చేసుకొని చూసుకోవాలి? ఫలానా రాజు, రాజు అంటే తులారాశి చూసుకోవాలా, మరి తను జన్మించినటువంటి సమయానికి మేషరాశి అయితే అశ్విని నక్షత్రం అయితే అది చూసుకోవాలా, మరి ఏమిటి అనేటువంటి క్లుప్తమైన విషయాల కోసం తప్పకుండా నా వీడియోస్ను ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ యొక్క అక్టోబర్ నెలలో మనకు ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. All the best. మీనరాశి. మీనరాశికి సంబంధించినటువంటి వారు ఎంతో అదృష్టవంతులు. ఈ రాబోయే రోజులలో చక్కటి ఉద్యోగంలో మార్పులు చేర్పులు, మంచి ఉద్యోగం రావడము, లేదా సంతానం కాని వారికి సంతానము ఏర్పడము, దీనికి తోడు మనోవాంఛా సిద్ధి. మీరు ఏదైతే అనుకుంటున్నారో నాకు ఈ పని కావాలి, నాకు ఇది జరగాలి, ఈ దేవాలయానికి వెళ్ళాలి లేదా ఇక్కడికి వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అది నెరవేరే పరిస్థితి ఉంది. చక్కటి దైవానుగ్రహము లభిస్తుంది, ఐశ్వర్య ప్రాప్తి ఉంది, కార్య అనుకూలత ఉంది, చక్కటి బంధు వృద్ధి ఉన్నది, కీర్తి ధనాలాభము, అద్భుతమైనటువంటి శరీర సౌఖ్యము.
ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా గోచరిస్తూ ఉన్నవి. కానీ ఎలినాటి శనిలో ఉన్నటువంటి మీకు గురువు యొక్క అనుగ్రహం ద్వారా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఈ అక్టోబరు పదిహేనవ తారీఖు నుండి సుమారుగా నవంబర్ ఎండింగ్ కల్లా ఉంటుంది. ఏదో ఒక పని విదేశాల్లో ఉండేటువంటి వారికి ఇటు రావాలి అనుకుంటే ఇటు వచ్చి వెళ్ళడం కానీ, లేదా ఇక్కడ ఉండేటువంటి వారికి మళ్ళీ విదేశాల్లోకి వెళ్ళడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో ఇవి తప్పకుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. దీనికి తోడు వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో, వివాహ ప్రయత్నాలలో ఉన్నారో వారు తప్పకుండా సక్సెస్ఫుల్గా ఈ రాబోయే కార్తీక మాసంలో మేబీ ఏదో ఒక సంబంధం సెటిల్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కోర్టు రిలేటెడ్ కూడా ఇష్యూస్తో బాధపడేటువంటి వారు తప్పకుండా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది. మరి సప్తమాత శుక్రుడు ఉన్నాడు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ విషయాలలో, స్త్రీ మూలక విషయాలలో జాగ్రత్త వహించండి. అదేవిధంగా కొంత స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా వచ్చే పరిణామాలు ఉంటవి. స్త్రీ మూలక ఇబ్బందులు కూడా ఎదురవుతవి. ఇది జాగ్రత్త, ఎందుకంటే శుక్రుడు అక్కడ నీచబడతాడు, సరైనటువంటి ప్లేస్ కాదు శుక్రునికి అక్కడ. కనుక వివాహ ప్రయత్నాలు కానీ వివాహానికి సంబంధించినవి ఏది వచ్చినా కూడా మీ జన్మజాతకము వారి జన్మజాతకము చూసుకునే ముందుకు వెళ్ళండి తప్పకుండా. అదేవిధంగా ఏదో ఒక తెలవని భయవృద్ధి, దీనికి తోడు కొంతమేర స్త్రీ మూలక విపరీతమైనటువంటి కలహాలు, అధికంగా డబ్బు ఖర్చు కూడా కొంత అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నవి. సో ఇది ఒక్కటి చూసుకొని ముందుకు వెళ్ళండి. మీ భార్య భర్తలలో కూడా కొన్ని గొడవలు అధికంగా ఏర్పడే పరిస్థితి ఉంది. చిన్న చిన్న ప్రమాద సూచనలు కూడా మనకు కనబడుతున్నవి. ఇక అధికంగా డబ్బు ఖర్చు, వాహన ప్రమాదాలు పొంచి ఉన్నవి, వ్యయ ప్రయాసలు ఎక్కువగా కనబడుతున్నవి. అధికంగా శ్రమ పడితే కానీ మనకు ఫలితం అనేటువంటిది కనబడడం లేదు. దీనికి తోడు స్థిరాస్తులలో కొంత లాభాలు గోచరిస్తున్నాయి. అంటే మనకి ఇక్కడ ఒకటి ప్లస్ ఇస్తే ఒకటి మైనస్ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక ఓపికగా అన్నీ చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక అదేవిధంగా కొంత స్త్రీ మూర్తులకు కొంత గర్భ సంబంధిత విషయాలలో జాగ్రత్త వహించండి అని చెప్పకనే చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా అకారణంగానే కొన్ని కలహాలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. విరోధాలు, గర్భ సంబంధిత అనారోగ్య సమస్యలు, ప్రయాణాలలో ప్రమాదాలు, శ్వాసకోశకు సంబంధించినటువంటి ఇబ్బందులు, రుణ బాధ, విపరీతమైనటువంటి మనీ రిలేటెడ్ కోర్టు సంబంధించినటువంటివి, కార్య ప్రతికూలత, కొంత అగౌరవము ఏర్పడేటువంటి సందర్భాలు, ఇలాంటివి కొన్ని కొన్ని మనకు సూచిస్తూ ఉన్నవి. కనుక ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో ధైర్యంగా ఉంటూ ప్రతిదీ యాక్సెప్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఇది కావాలి అంటే ఇప్పుడు ఏమిటంటే గురువు అతిచారం వల్ల తప్పకుండా మీకు ఏదైనా ఒక పని ముందుకు వెళ్ళబోతూ ఉన్నది అనేది మాత్రం గమనించుకోండి. గురువు యొక్క అతిచారం అనేటువంటిది మీకు ఎంతో సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని తెచ్చిపెడుతుంది. ఇంట్లో ఉండేటువంటి పిల్లలకు వివాహం సెటిల్ అవ్వడం కానీ, మీ పిల్లలకు సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టయితే తల్లిదండ్రులకు ఆనందంగా పిల్లలు కన్సీవ్ అవ్వడము, లేదా పిల్లలకు సంబంధించిన ఏదైనా ఫంక్షన్ గ్రాండ్గా చేయడం కానీ, లేదా షష్ఠి పూర్తి చేసుకోవడం కానీ, కొంత వయసు పైబడినటువంటి వారు అంటే ఇలాంటి ఆలోచనలు రావడము, ఏదైనా దేవాలయ నిర్మాణ అవకాశాలు కానీ, దేవాలయంలో ఏమైనా డొనేషన్ ఇవ్వడాలు కావచ్చును, ఇలాంటివి కొన్ని శుభాలు మాత్రము ఉన్నవి, కొన్ని అశుభాలు ఉన్నవి. మరి వీటికి సంబంధించింది ఏమిటయ్యా అనుకుంటే శ్రీరామ రక్షా స్తోత్రము, అదేవిధంగా గురు చరిత్ర పారాయణము. దీనికి తోడు కుదిరితే మనకు మంత్రాలయం కానీ లేదా గానగాపూర్ కానీ దర్శించడము ఎంతో శుభాలను తెచ్చిపెడుతుంది మీనరాశి వారికి. ఇది గమనించుకోండి. మనకు మేషం నుండి మీనం వరకు ఇందులో ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులున్నా మన ఆధ్వర్యంలో ప్రతి శనివారము నవగ్రహ హోమము, శని పాశుపతము, అదేవిధంగా రుద్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. దీనికి తోడు గురు బలానికి సంబంధించి దత్తాత్రేయ స్వామి యొక్క మూల మంత్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఎవరు ఎక్కడున్నా సంకల్పం అనేటువంటిది ఎంతో గొప్పది. కనుక ఇట్లా ఈ కార్యక్రమానికి సంకల్పించుకోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్ను కాంటాక్ట్ కండి. మీ అడ్రస్కు మా యొక్క ప్రసాదాన్ని మీ పేర్లపై పూజ చేసి వీడియో కాల్లో మీకు దర్శనాన్ని కల్పించి మీ అడ్రస్కు ప్రసాదాన్ని పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. All the best.